మనం చూస్తున్నది తిరుమల ఏడు కొండలు. ఏడు కొండలకి ఏడు విశిష్టతలు ఉన్నాయి. ఎంతో గొప్పదైన ఈ తిరుమలలో ఇంకా గొప్పదైన విశిష్టత పొందినది వెంగమాంబ అన్నప్రసాదం. అవునండి, మనం ఇప్పుడు తిరుమలలోని వెంగమాంబ అన్నప్రసాదంకే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సీనరీ అయితే చాలా అంటే చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ భోజనానికి వచ్చేసి మేము తినడానికి వచ్చామండి ఆఫ్టర్నూన్. అస్సలు మన తిరుమలలో ఎంతో గొప్పగా చెప్పుకునే విషయం ఏదైనా ఉంది అంటే ఒకానొక విషయం అది అన్నప్రసాదమేనండి. ఎవరికైనా ఎంతటి గొప్ప వారికైనా ఇక్కడ అన్నం తినాలనే కోరిక తప్పకుండా ఉంటుంది. అంత గొప్పదనమాట. ఇక్కడ కుల మత భేదాలు ఎటువంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అన్నదానం జరుగుతుంది. అన్ని దానాల కంటే అన్నదానం ఎంతో విలువైనది. ఇక్కడ మన సాంప్రదాయం, మన హిందువుల విశిష్టత చూసుకుంటే చాలా వరకు గుళ్ళల్లో ఈ అన్నదానం అనేది చేస్తూనే ఉంటారండి. దేవుడు ప్రసాదాన్ని మించిన ప్రసాదం ఇంకొకటి ఉంటుందా? సో తప్పకుండా ప్రతి ఒక్కరు స్వీకరిస్తారు, మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. ఇక్కడ వడల పంపిణీ ఇప్పుడు మధ్యాహ్నం, రాత్రి కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ అయితే. అఫ్కోర్స్ మేము ఎప్పుడు చాలాసార్లు తిన్నాము, ఈసారి వీడియో తీస్తున్నాను అంతే తప్ప ఇంకేం లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు మనకి మళ్ళీ ఈ భోజనం ఎక్కడ ఎన్ని లక్షలు ఇచ్చినా మనకైతే దొరకదండి. ఎన్నో వేల మంది, లక్షల మంది తింటూ ఉంటారు ఈ భోజనం. ఎంతో విలువైనది, నాకైతే చాలా చాలా ఇష్టమైనది. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.